ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో వందనములు. ఎలా ఉన్నారు? స్త్రీల విభాగం ద్వారా మీరు ఆత్మీయంగా మేలు పొందుతున్నారని నమ్ముచున్నాను. గత నెలలో మగ్దలేని మరియ జీవితం ద్వారా అనేక పాఠాలు నేర్చుకున్నాం కదా. మరి ఈ నెల కూడా మనం ఆత్మీయంగా బలం పొందడానికి ఇశ్రాయేలీయుల యాత్రా జీవితాన్ని గురించి కొంత ధ్యానిద్దాము. ప్రియమైన వార్లారా, నేను నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు, ఆత్మీయంగా కూడా ఎంతో బలహీనత ఆవరించి ఉన్న సమయంలో, ఎటు దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నప్పుడు, మోకాళ్ళ మీద కన్నీటితో ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు ఈ వాక్యం ద్వారా నన్ను లేవనెత్తి ఆత్మీయంగా బలం పొందడానికి నా యేసయ్య నాకెంతగానో సహాయం చేశారు. ఆయన నన్ను బలపరిచిన విధానాన్ని మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు. హల్లెలూయా. నిర్గమకాండం 15వ అధ్యాయము 22వ వచనము నుండి 27 వచనాలకు మనం ధ్యానించినట్లయితే ఇశ్రాయేలీల యాత్రా జీవితం కనిపిస్తుంది. అడుగడుగునా ఇశ్రాయేలీలు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల గుండా ప్రయాణించినట్లుగా మనం చూస్తాం. మొదటిదిగా ఫరో బానిసత్వం నుండి విడిపింపబడి ఉత్సాహంగా ఐగుప్తును వదిలారో లేదో వెంటనే ఎర్ర సముద్రం ఎదురైంది కదండి. ఎర్ర సముద్రాన్ని దేవుని సహాయంతో దాటినారో లేదో ఎంతో సంతోషంగా వాయిద్యాలు వాయించుకుంటూ, పాటలు పాడుతూ, డ్యాన్సులు చేస్తూ ఎర్ర సముద్రం జయోత్సవం నుండి కనీసం 3 దినములు కూడా గడవక ముందే ఇశ్రాయేలీలు చేదైన మారా నీటి అనుభవానికి దరిచేరినట్లుగా మనం గమనిస్తున్నాం. మన విశ్వాస యాత్ర జీవితంలో కూడా అనేక సార్లు ఈ విధమైన పరిస్థితుల గుండా ప్రయాణించవలసి వస్తుంది. లోకమనే ఐగుప్తును వదిలి ఫరో అనే సాతాన్ అధికారం నుండి విడిపింపబడి పరలోకపు అనే కనానుకు ప్రయాణించే మార్గమధ్యములో మనం ఉన్నాం. ఈ ప్రయాణంలో ఎన్నో బాధలు, వేదనలు, కన్నీళ్లు, అనారోగ్యాలు అనే వాటి గుండా మనం ప్రస్తుతం ప్రయాణిస్తూ ఉన్నాం. అయితే అంతం వరకు మన రక్షణను కొనసాగించుకుంటూ, భయంతో వణకుతో కాపాడుకుంటూ, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించే వాడైన యేసయ్య వైపు చూస్తూ మన బ్రతుకు పరుగు పందెంలో పరిగెత్తాలి. స్త్రీలమైన మనం ఎంతో బలహీనులమని పేరు మనకు.
నిజమే, ప్రతి చిన్న విషయానికి తొందరగా కృంగిపోతాం కదండి, ఏడుస్తాము. మనల్ని అర్థం చేసుకునే వారు ఈ లోకంలో ఎవ్వరూ లేకపోవచ్చు. కానీ తల్లిగా, తండ్రిగా, అన్నగా, భర్తగా ఆదరించే యేసయ్య మనకున్నాడు. ఎప్పుడూ నీవు అనుభవించలేదా? ఆయనలో సేదతీర్చబడగలం, ఆదరించబడగలం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. కీర్తన 23వ అధ్యాయం 2-3 వచనాలు. ఆయన సన్నిధే మనకు పెన్నిది. ఎప్పుడు? ఆయనను కాపరిగా పెట్టుకున్నప్పుడు. ఇశ్రాయేలీయుల యాత్రా జీవితం నిర్గమకాండం 15వ అధ్యాయము 22వ వచనంలో, మోషే ఎర్ర సముద్రం నుండి జనులకు సాగు చేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. ఈ వచనాలలో మనకు సముద్రము, అరణ్యము అనే రెండు పదాలు కనిపిస్తాయి. పరిశుద్ధమైన బైబిల్ నందు సముద్రము, అరణ్యము అనే పదాలు ఈ లోకానికి సాదృశ్యంగా ఉన్నాయి. సముద్రములో ఎన్నో అలలు, గాలి తుఫాన్లు, ఆటుపోటులు ఎన్నో రకాలుగా వస్తూ సముద్రమును అల్లకల్లోలం చేస్తూ ఉంటాయి. అలాగే అరణ్యములో దట్టమైన చెట్లు, విషసర్పాలు, క్రూర మృగాలు, అనేకమైన భయం కలిగించే వాతావరణంతో అరణ్యం నిండి ఉంటుంది. ఆనాటి ఇశ్రాయేలీయులు సముద్రం గుండా, అరణ్యం గుండా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. పరలోక కనానుకు యాత్రా జీవితం సాగిస్తున్న మనం కూడా సముద్రం అనే లోకంలో అలలనే శ్రమలు, బాధలు, గాలి తుఫానులు అనే కష్ట సమస్యలు, పరిస్థితుల గుండా వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. అయినా గాలి తుఫాన్లు గద్దించే యేసయ్య మనతో ఉన్నాడు. ప్రియ సోదరి, ఈ 2024వ సంవత్సరం మరి మే నెలలో మనం ఉంటున్నాం. సముద్రము, అరణ్యము అనే ఈ లోకంలో మనకెదురయ్యే ప్రతి పరిస్థితిని అధిగమించి నీటి మీద నడిచిన యేసయ్య వైపు చూస్తూ మన విశ్వాస యాత్ర జీవితాన్ని కొనసాగించుకుందాం. మారాను ఎదుర్కోవడము. నిర్గమకాండం 15వ అధ్యాయం 23వ వచనం. మారా నీళ్లు చేదైనవి కనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. మారా అనేది ఒక స్థలం. మారా అంటే చేదు. అక్కడ ఉన్న నీళ్లు చేదుగా ఉన్నాయి కనుక ఆ స్థలానికి మారా అను పేరు పెట్టబడింది.
ఆ నీళ్లు నోట్లో పోసుకోగానే చేదు చేదు, మారా అంటే చేదు, చేదు తినడం త్రాగడం కష్టం. చేదుని ఎవ్వరూ ఇష్టపడరు. కానీ ఇశ్రాయేలీలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 6 లక్షల కంటే ఎక్కువైన వారు ఆ మారా నీళ్ల వలన ఎంత బాధపడి ఉంటారో, ఎంత అవస్థపడి ఉంటారో మనం ఊహించలేం. చిన్నపిల్లలు చేదు నీళ్లు త్రాగలేక ఎంత వేదనకు గురయ్యారో. ప్రియ సోదరి, మన యొక్క జీవితాల్లో మనం అనేక మార్లు చేదైన అనుభవాల గుండా వెళ్ళవలసి వస్తుంది. అనారోగ్యం అనే మారా, అప్పులు తీర్చలేకపోవడం అనే మారా, సరైన వయసులో బిడ్డలకు వివాహం జరగకపోవడం అనే మారా, భర్త మారకపోవడం అనే మారా, పిల్లలు ఎదురు తిరగడం, లోబడకపోవడం, వారికి వివాహములు కాలేదనే బాధ, మరి ఇలాంటి మారాలు అనేక రకాలైనటువంటి మారాల గుండా నీవు వెళుతున్నావేమో. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితులు, సమస్యలు నీ జీవితంలో ఉన్నాయేమో. నీ బాధలన్నీ యేసయ్యతో పంచుకో. ఆయనే నీకు జవాబు. నీ కోసం ఆయన చేదు చిరక తాగాడు కదా. యోహాను సువార్త 19వ అధ్యాయం 29వ వచనం. మారాలో నీళ్లు మధురములగుట. నిర్గమకాండం 15వ అధ్యాయము 24, 25 వచనాలు. ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. ఈ వచనాలను బట్టి ఇశ్రాయేలీలు తమ కష్ట సమయంలో దేవునికి మొరపెట్టక మోషే మీద సనిగినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో మనము మనుషులను సనిగే వారముగా, గొనిగే వారముగా ఉన్నాం. ఈ సనుగుడు పురుషుల్లో అంతగా కనిపించదు, కానీ స్త్రీలకు ఈ సనుగుడు వ్యాధి ఎక్కువ. ఈ సనగడం ఎవ్వరికీ వినిపించదు, సనిగే వారికి తప్ప. కానీ మన సనుగులు దేవుడు వినే దేవుడుగా ఉన్నాడు. మరి దేవునికి మన బాధలు చెప్పుకోకుండా మన భర్త ఎదుట మనం మన సనుగులను మరి గొనిగి గొనిగి వారిని ఇంట్లో లేకుండా చేసే వారముగా ఉంటాము. కానీ ఏమి లాభం అండి? కానీ యేసయ్య దగ్గర విన్నవించుకున్నప్పుడు మరి అవి దేవునికి వినబడతాయి. యెహోవా దాని వినినప్పుడు ఆయన కోపము, వీళ్ళ సనుగులు విన్నాడు. వీళ్ళ సనుగులు విన్నప్పుడు దేవునికి కోపం వచ్చింది. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. ప్రియ సోదరి, మనం ఇతరులను సనిగే వారముగా ఉన్నట్లయితే ఇప్పటి నుండైనా సనగకుండా ప్రతి పరిస్థితిని ప్రభువుకు అప్పజెప్పే వారముగా ఉండుటకై జాగ్రత్త పడుదాం.
నిర్గమకాండం 15వ అధ్యాయం 25వ వచనంలో మోషే యెహోవాకు మొరపెట్టినట్లుగా మనం చూస్తాం. మోషే మనకు చక్కని మాదిరి. మన మారా అనుభవాల్లో చేదైన పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధిని సమీపించాలి. ఆయనే మనకు పరిష్కారం చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మోషే ప్రార్థించడమే ఆలస్యం, వెంటనే దేవుడు ఒక చెట్టును చూపించినట్లుగా మనం గమనిస్తాం. అంతట యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను. నిర్గమకాండం 15వ అధ్యాయం 25వ వచనం. ఎంత మంచి దేవుడు యేసయ్య! ఆయన మనకు సహాయం చేయడానికి కాచుకొని ఉన్న దేవుడుగా ఉంటున్నాడు. మారా నీళ్లు మధురం కావటానికి మోషేకు చెట్టును చూపించాడు. ఇస్సాకును ప్రతిగా బలిగా అర్పించడానికి అబ్రహాముకు పొట్టేలును చూపించాడు. నీనా క్లిష్ట పరిస్థితులలో మనకు ఓ మార్గం చూపిస్తాడు. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తర్వాత ఆ నీళ్లు మధురములాయెను. నిర్గమకాండం 15వ అధ్యాయం 25వ వచనం. మారా వద్ద నీరు మధురంగా మారి త్రాగడానికి వీలుగా మారడానికి దేవుడు ఒక చెట్టును ఆ నీళ్లలో వేసిన తర్వాత ఆ నీళ్లు మధురములైనట్లుగా మనం చూస్తున్నాం. మరొక చెట్టు మన జీవితపు చేదైన పరిస్థితులలో వేయబడినప్పుడు వాటిని మధురంగా మార్చగలదు. అదే యేసు శిలువ. ఆ శిలువను ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని, ఆ రక్షణను స్వీకరించి ఆయనను మన జీవితంలోనికి ఆహ్వానించినప్పుడే చేదుగా ఉన్న మన జీవితాలు మధురములైతాయి. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నీవింకా యేసయ్యకు నీ హృదయాన్ని ఇవ్వకుంటే ఈనాడే నీ హృదయాన్ని ఆయనకు సమర్పించి నీ జీవితాన్ని మధురం చేసుకో. నీవు ఒకవేళ రక్షింపబడిన దేవుని బిడ్డవైతే ఇంకా నీలో ద్వేషం, అసూయ, పగ, ఓర్వలేనితనం, ఇంకా ఎన్నెన్నో చేదులు ఉంటే మరొకసారి ఆ సిలువ అనే చెట్టును నిదానించి చూచి ధ్యానించి, యేసయ్యా నా జీవితాన్ని మధురంగా మార్చు ప్రభువా అంటూ నీ జీవితాన్ని మరొకసారి ప్రభువుకు సమర్పించుకో. ప్రియ సోదరి, మన జీవితాలు ఎంత చేదుగా ఉన్నా పర్వాలేదు, ఇప్పటికైనా సరే ఆయన పాదాల చెంత మోకరించి, యేసయ్యా నా బ్రతుకంతా చేదుగా ఉంది, నన్ను మధురంగా మార్చి అనేకులకు మధురకరంగా నన్ను వాడుకో ప్రభువా, నా జీవితాన్ని తీపిగా మార్చు ప్రభువా అంటూ కన్నీటితో ప్రభు పాదాలపై పడదాం. ఆనాడు మారాను మధురంగా మార్చిన దేవుడు నేటికి సజీవుడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. మరి అక్కడ నుండి వారు ఏలీముకు చేరుకున్నారు. నిర్గమకాండం 15వ అధ్యాయం 27. తర్వాత వారు ఏలీముకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లను ఉండెను. ఇశ్రాయేలీయులు మారా నుండి బయలుదేరి ఏలీము అనే చోటికి వచ్చారు. అదొక అద్భుతమైన స్థలం. ఏలీము అంటే సమృద్ధి గల ప్రదేశం, ఫలవంతమైన స్థలం. మారా నుండి ఏలీముకు నడిపించాడు. అంటే చేదైన స్థలము నుండి సమృద్ధి గల స్థలమునకు ఆయన నడిపించాడు. ఎప్పుడూ మారాలు ఉండవు మనకు. మారా ప్రక్కనే ఏలీము ఉంటుంది. రాత్రి తర్వాత ఉదయం అవుతుంది. గాలి వర్షం తర్వాతనే ఆకాశంలో మేఘధనుసులు అందాలు చూడగలం. ప్రచండ వర్షం తర్వాతనే ఆహ్లాదకరమైన చిరుగాలులను, ప్రకృతి అందాలను తిలకించగలం. రాత్రి సమయంలో మబ్బుల వెనుక చంద్రుడు ఉంటాడు. మబ్బులు ప్రక్కకు తొలగిన వెంటనే చంద్రుని అందాలు వెన్నెల భూమిని తాకుతాయి. అందుకే దావీదు 30 దావీదు కీర్తనలో ఇలా అంటాడు, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తన 30 అధ్యాయం 5వ వచనం. దావీదు, మోషే, యోసేపు, ఏలియా మొదలైన భక్తులందరూ మారాగుండానే ఏలీముకు ప్రయాణం చేశారు. నయోమి కూడా మారాగుండా తిరిగి ఏలీముకు చేరుకుంది. ఏలీములో 12 నీటి బుగ్గలు, 70 ఈత చెట్లు ఉండెను. ఆహా, ఎంతటి ఆనందకరమైన స్థలం! ఒకసారి మన మనసుల్లో ఆ స్థలం ఎలా ఉంటుందో ఊహించుకుందాం. అంతా పండగ వాతావరణమే. నీరు, చెట్లు, ఎంత చక్కని ప్రదేశమో అది. దేవుడు తన బిడ్డలను ఎప్పుడు మంచి స్థలాలలోనికే నడిపిస్తాడు. కష్టాలు, చేదు అనుభవాలు తాత్కాలికమే. దేవుని బిడ్డ, మన జీవితాల్లో ఎదురయ్యే అనుభవాన్ని చివరకు మనలను పరలోకపు కనానుకు నడిపిస్తాయి. అక్కడే మనకు నిత్య విశ్రాంతి, యేసయ్యలోనే ఆనందం, శాంతి, సమాధానాలు. ఇంత మంచి యేసయ్య మనకుండగా అన్ని పరిస్థితులలో ఆయన మీద ఆనుకొని, నీవు నాకున్నావు ప్రభువా, అదే నాకు చాలు, నా జీవితాంతం నీకు నమ్మకమైన బిడ్డగా జీవించే కృప నాకు దయచేయి తండ్రి అంటూ ఆయన పాదాలకు మనల మనం సమర్పించుకుందాం. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రియ పరలోకపు తండ్రి, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. మా మధ్యకు నాయన మమ్మల్ని బలపరచడానికి మీరిచ్చిన అద్భుతకరమైన సందేశం కొరకై వందనాలు తండ్రి. మారాను మధురంగా మార్చగల శక్తిగల దేవా, శ్రమలతో నిండిన లోకంలో ధైర్యంగా జీవించుటకు మీరిచ్చిన అపారమైన కృపా ప్రేమ కొరకై వందనాలు దేవా. భూమి అధిక ఉష్ణోగ్రతల చేత వేడెక్కిపోయింది. దయచూపించు నాయన, వేడి బాధ నుండి విడుదల దయచేయండి. భూమిని చల్లబరచండి. ప్రకృతి మీ మాటకు లోబడుతుంది. మీరు సెలవిస్తే చాలు, భూమి, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలు అలాగే నిలబడిపోతాయి దేవా. మరి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఎవరు కూడా దౌర్జన్యమైన పనులు చేయకుండా, దుష్టపు ఆలోచనలు మాని శాంతియుత వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలి. సైతాన్ను సంకెళ్లతో బంధించండి తండ్రి. నీతి న్యాయములతో ప్రవర్తించే ప్రేమ గల హృదయాలను నాయకులకు దయచేయండి. మీరు సంచారం చేయండి యేసయ్యా. మీ కనుదృష్టి అవసరం నాయన. దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలలో అందరూ శాంతి సమాధానాలతో జీవించే కృపను దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Thank you for watching. Thank you.